హాయ్, హలో, నమస్తే, అస్సలాం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను కొరమేను ఇగురు చేశానన్నమాట. అంటే కొరమేను ఇగురు అంటే కొరమేను ఇగురు కాదండి, అచారీ ఫిష్ చేశాను. చాలా చాలా సూపర్గా కర్రీ అయితే వచ్చింది. లుక్ కానీ కర్రీ యొక్క ఇది కానీ చూడడానికి చాలా గ్రేస్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఈ కర్రీ టేస్ట్ చేసి ఎలా ఉందో మీతో పంచుకుంటాను. ఇదిగోండి అచారీ ఫిష్ చాలా సూపర్గా చేశానన్నమాట. మామూలుగా లేదు, వీడియో కూడా చాలా మస్తుగా వచ్చింది. అంటే ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి. అలాగే మన యొక్క అచార్ యొక్క టేస్ట్ కూడా దీంట్లో మస్తుగా వచ్చింది. మీరు చూడండి ఫిష్ తోటి ఇప్పుడు నేను ఫిష్ ఇలాగ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను చెప్తున్నానని కాదు, నిజంగా ఈ విధంగా చేసుకుని మీరు కనుక ట్రై చేసి టేస్ట్ చూస్తే కనుక నాకు తప్పకుండా కామెంట్ చేస్తారనమాట. చాలా బాగా చేశారు, చాలా సూపర్గా ఉంది అనేసి ఆ విధంగా ఉంది ఇది. ఇంకోండి చనా చాలా బాగుందండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము, వీడియో చూసేయండి. ఈరోజు నేను చేస్తున్నది కొర్రమీను అండి. కొర్రమీను ఫిష్ ఉంటుంది కదా, మస్తుగా ఉంది. చెన కూడా ఉంది, చెన చాలా టేస్టీగా ఉంటుందండి కొర్రమీనది. అయితే ఈ చేప వచ్చేసి ఒక 600 గ్రామ్స్ ఉంటుంది, అంతకు మించి ఉండదు. 400 రూపీస్కి అయితే తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఈ కర్రీ. అయితే కాస్త డిఫరెంట్గా నా స్టైల్లో ఈ కర్రీని అచారీ చికెన్ లేకపోతే అచారీ మటన్ చేసుకుంటారు కదా, అలాగా ఇప్పుడు నేను అచారీ ఫిష్ చేస్తున్నాను అనమాట కొర్రమీను తోటి. ఇది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం.
ఓకే అండి, మనం చేస్తున్నది అచారీ ఫిష్ అన్నాను కదా, దానికి సంబంధించి ఈ డ్రై మసాలాల్లో మెంతులు తీసుకున్నాను. అవి మెంతులు కాదండి, రాగులు కూడా కాదు, ఆవాలు. ఆ తర్వాత మెంతులు, ఆ తర్వాత ఇది వచ్చేసి జీలకర్ర, ధనియాలు. ఈ ఐటమ్స్ మనం ఏం చేద్దామంటే కాస్త రోస్ట్ చేసుకుందామండి. నేను వండుతున్నది చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి ఐటమ్స్ అన్ని కొద్ది కొద్దిగానే తీసుకున్నాను అన్నమాట. చాలా తక్కువ క్వాంటిటీ. అంటే ఇందులో ఎండుమిర్చి వేసాను చూడండి, అది కూడా మనము పౌడర్ చేద్దాము. అంటే ఎండుమిర్చి ముందే వేసేస్తే అవి కలర్ మారిపోతాయి అన్నట్టు కాస్త అవి వేగిన తర్వాత వేసాను అన్నమాట. ఓకే అండి, ఈ ఫ్రై అయినవి స్టవ్ ఆపేసాను. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ కొట్టుకుందాము. అప్పుడు దాకా ఇది పక్కన పెడుతున్నాను. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాం మళ్ళీ. మళ్ళీ ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇందులో ఫస్ట్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు చూడండి, ఇలాగ నైస్గా కోసుకున్నాను అనమాట, చిన్నగా ఇలాగా. ఈ ఉల్లిపాయల్ని మనం ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము ఆయిల్లో. దీంట్లో కాస్త ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకుంటే ఈ ఉల్లిపాయలు త్వరగా అవుతాయి కదా. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత మిగతా ప్రాసెస్ చేద్దాము. ఓకే అండి, ఉల్లిపాయలు కలర్ మారిపోయినాయి. ఇప్పుడు దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ వేసాను చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆ తర్వాత ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను. ఆ తర్వాత కాస్త పసుపు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత అంటే మనం ఏదైతే పౌడర్ కొట్టుకొని పెట్టుకున్నామో ఆ పౌడర్ అన్నమాట. సో దీంట్లో మనము ఎండుమిరపకాయలు వేసేసాం కాబట్టి కారం వేయట్లేదు. నేను ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉన్నాం కదా దాంట్లో, కనుక కారం ఎక్కువ అవుతుంది కాబట్టి అది వేయలేదు. ఇప్పుడు కాస్త వాటర్ వేసుకుంటున్నాను, కింద అంటుకుంటుంది కాబట్టి అంటుకోకుండా కాస్త వాటర్. ఇప్పుడు ఇందులో మన ఫిష్ పీసెస్ ఏదైతే ఉన్నాయో అవి వేసేద్దాము. చూడండి, ఈ విధంగా చేప ముక్కలు ఇలాగ పనిచేసుకుంటే మస్తుగా వస్తాయి లుక్. అయిన తర్వాత ప్రస్తుతం నేను ఇక్కడ చెన వేయలేదు, కాస్త కర్రీ తయారైన తర్వాత వేద్దాము. చూడండి, ఈ చేప ముక్కలకి కాస్త మసాలా అంటుకునేలాగా కాస్త ఫ్రై చేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడైతే ఈ విధంగా నేను ఈ స్పూన్ తోటి కలుపుతున్నాను, కానీ తర్వాత అసలు కలపొద్దు, ఎందుకంటే కొర్రమీను లైవ్ ఉంటన్నమాట కనుక. చూడండి, ఈ విధంగా ఉబ్బిపోయినాయి చూసారా ముక్కలు, ఇలాగా ఉబ్బిపోతాయి లైవ్ ఫిష్కి. అదే మీరు యాజ్ it ఈస్గా ఐస్లో ఉన్న తెచ్చుకుంటే కనుక అలా ఉబ్బవు అన్నమాట. చూడండి, ఇందులో వాటర్ వేసేద్దాం ప్రస్తుతానికి. అలాగే ఉప్పు ఆల్రెడీ మనము ఉల్లిపాయలు వేసేసుకున్నాం కాబట్టి ప్రస్తుతం ఉప్పు వేయట్లేదు నేను, తర్వాత ఉప్పు చూసేసుకుందాము. మూత పెట్టేశాను, ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాము. ఆ తర్వాత ఏం చేయాలనేది చెప్తాను.
ఓకే అండి, ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు కాదు, దగ్గర దగ్గర 10 నిమిషాలు అయింది. సిమ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టాను అనమాట. మన కర్రీ వచ్చేసి ఇదిగో చూడండి, షేర్వా వచ్చేసి చిక్కబడింది కూడా. ఈ మూమెంట్లో నేనేం చేస్తున్నానంటే మన చన బాగానే కలిసింది రైమింగ్. ఈ చన ఏదైతే ఉందో ఫిష్ చన వేసేసాను అన్నమాట ఇప్పుడు ఈ టైంలో. అలాగే మనం చేస్తున్నది అచారీ ఫిష్ అనేసి అన్నాను కదా నేను. ఇదిగోండి, ఇప్పుడు ఆ ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి ఆవకాయ మాగాయ అన్నమాట. దీన్ని ఆయిల్ ఊటతోటి ఈ మన కర్రీలో వేస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇదిగోండి, ఈ విధంగా ఈ ఫ్లేవర్ అచార్ ఫ్లేవర్ వచ్చేసి మన కర్రీలోకి వచ్చేస్తుంది అనమాట. మామూలుగా ఉండదు టేస్ట్, అదిరిపోద్ది. ఇలాగ మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఫ్లేవర్ మస్తుగా వచ్చేస్తుంది అనమాట కర్రీలోకి. ఇలాగ సిమ్ మీదే ఒక 10-15 నిమిషాల పాటు వదిలేద్దాము. ఎందుకంటే మనము ఇప్పుడే చెన వేసాం కదా, ఆ చెన కూడా కుక్ అవ్వాలి కదా, దాని గురించి చూడండి ఈ చెన వచ్చేసి సెంటర్లో పెడతాను. ఇక్కడైతే ఫ్లేమ్ ఎక్కువగా ఉంటుంది కదా, ఇలాగా ఈ విధంగా చెనని సెంటర్లో పెట్టేశాను. అలాగే మనది ఈ fish curry వచ్చేసి సిమ్ మీద పెట్టేశాను. ఒక్క 10 నిమిషాలు ఇలా వదిలేద్దాం దమ్ముకు అన్నట్టు. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాక దింపుకుందాము. కాస్త ఆ షేర్వా కూడా చిక్కగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఒక 10 నిమిషాలు అయ్యింది. ఈ మూమెంట్లో మన కర్రీ పొజిషన్ చూడండి ఏ విధంగా ఉందో, మస్తుగా ఉంది. ఈ టైంలో కొత్తిమీర వేసేసుకున్నాను చూడండి ఇక్కడ.
ఓకే అండి, 10 నిమిషాలు అయింది. ఫైనల్ గా మన కర్రీ వచ్చేసి రెడీ అయిపోయింది అనమాట. చాలా సూపర్ గా వచ్చింది. ఈ షేర్వా కన్సిస్టెన్సీ కూడా ఇది నాకు సరిపోతుంది ఈ విధంగా. అయితే ఒక్కసారి ఉప్పు చూసేసుకుంటాను నేను. ఉప్పు కూడా పర్ఫెక్ట్ గా ఉందండి. చాలా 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 సూపర్ గా వచ్చింది. అచారీ చికెన్ కాదు, అచారీ ఫిష్ అనేసి వండాను కాబట్టి నేను ఆ అచారీ యొక్క టేస్ట్ దీంట్లో డిఫరెంట్ గా వచ్చింది అనమాట. చాలా బాగుంది. అలాగే ఇలాంటి కొత్త కొత్త వెరైటీ వెరైటీ వీడియోస్ చూడాలంటే మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీడియో చూస్తున్నప్పుడు షేర్ చేయాలి. చేస్తే వేరే మీలాంటి వాళ్ళు ఇంకా చాలా మందికి నా వీడియోస్ వెళ్ళి నా ఛానల్ ఏదైతే ఉందో అది కాస్త గ్రోత్ పెరుగుతుంది దాన్ని. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నేను తీసే వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా వచ్చేస్తాయి. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసాను కదా, మీ దాకా వచ్చేస్తాయి. కనుక మీరు నన్ను ఈ విధంగా ప్రోత్సహిస్తూ ఉంటే తప్పకుండా నేను ఒకరోజు పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాకా చేరతానో చేరనో కానీ నేనున్న దానికి కాస్త ముందుకెళ్ళి సాటిస్ఫాక్షన్ గా ఫీల్ అయ్యి ఇంకా ఉత్సాహంగా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ముందుకు వస్తాను, ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాను. కనుక ఇది ఒక విధంగా మీరు క్లాస్ అనుకోవద్దు, చెప్పాల్సింది నా ధర్మం కాబట్టి నేను ఈ పని చేస్తున్నాను కాబట్టి నేను చెప్పేశాను మీకు. ఇక్కడతోటి ఈ వీడియో నేను ముగిస్తున్నాను. Thank you very much.